Hi, hello, నమస్తే, welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ జొన్న ఇడ్లీ తయారు చేసే విధానం, బెటర్ అనేది మనం ఎలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు కొలతలు తీసుకుంటారో దాంతోనే కొలతలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకున్నాను, చిన్న కప్పు. 1 కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మనం 1 కప్పు మినపప్పు తీసుకుంటే 2 కప్స్ అనేది జొన్నలు తీసుకోవాలి. కొలతలు కరెక్ట్గా ఉంటే మనకి చక్కగా బాగుంటాయి, ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి అనమాట. సపరేట్ సపరేట్గా తీసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకొని ఒక 3 టైమ్స్ వరకు కూడా రెండు కూడా క్లీన్ చేసుకోవాలండి. నానబెట్టి ముందు ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. నానిన తర్వాత కూడా ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు మనకి క్లీనింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మొత్తం కూడా 5 అవర్స్ నానబెట్టుకోవాలి. అయిపోయిన వెంటనే కూడా ఇవి బాగా నాని వాటిని మళ్ళీ 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న వెంటనే ఇప్పుడు మీరు వెట గ్రైండర్ అయితే వెట గ్రైండర్లో వేసుకోవచ్చు, గ్రైండర్లో అయితే గ్రైండర్లో, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా వేసుకోండి. నేను వెట గ్రైండర్లోనే వేస్తున్నానండి. పిండి బాగా ఒదిగిస్తుంది, చాలా ఎక్కువ అవుతుందండి. చాలా ఇడ్లీలు కూడా బాగా స్పాంజిగా చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. కానీ పిండి కలుపుకోవాలండి, రెండు కలిపి వేసుకోవద్దు. మినప్పప్పు ఈ విధంగా రుబ్బుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా బాగా పల్స్గా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధంగా రుబ్బుకోవాలి కదా. ఒక చిన్న కప్పుతో తీసుకుంటే నాకు మినపప్పు ఎంత అయిందో చూసారా. సేమ్ దీంట్లోనే ఇప్పుడు మనం మినపప్పు తీసుకున్న వెంటనే కూడా ఇప్పుడు జొన్నలు యాడ్ చేసేస్తున్నానండి. జొన్నలు కూడా జొన్నలు వేసిన వెంటనే వాటర్ అనేది పోయకండి, వాటర్ పోయకుండా రుబ్బుకోవాలి. అయితే బాగా మెత్తగా అవ్వదండి, తొందరగా కొద్దిగా టైట్ అవుతుంది. అప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం రవ్వ ఎలా తయారు చేసుకుంటాం, రవ్వ వేసుకుంటాం కదండి ఇడ్లీలో, మనం అదే సేమ్గా అలా బరగ్గా ఉండాలి. రవ్వ ఎట్లా ఉంటుందో అలాగే ఉంది చూస్తున్నారా, ఆ విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ దీంట్లో కలిపేసుకుందాం. టేస్ట్ సరిపడే సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. నేను ఇప్పుడే యాడ్ చేస్తానండి, మీరు కావాలంటే పిండి పులిసిన తర్వాత కూడా మనం వేసుకోవచ్చు. కూడా బాగా కలుపుకోవాలి. బాగా పలసగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదండి. బాగా పలసగా ఉందంటే ఇంకేం అసలు ఇడ్లీలు రావన్నమాట. పిండి తీసుకునేటప్పుడు వెల్తిగానే తీసుకోవాలి. మరుసటి రోజు మనకి 8 అవర్స్కి మనకి పిండి అంతా కూడా బాగా పులిసిపోయి బాగా పొంగుతుందండి. ఇలా మూత పెట్టేసేసుకొని ఈరోజు నైట్ పెట్టేస్తున్నానండి. మరుసటి రోజుకి మనకి పిండి పొంగిపోయిన వెంటనే కూడా మనం అప్పుడు ఇడ్లీలు వేసుకోవచ్చు. మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం. ఇలాగే సైడ్ పెట్టేసేయండి. ఇడ్లీ పిండి రాత్రి నానబెట్టింది, పొద్దున్న చూద్దామండి. ఇలా పులిసిపోయింది బాగా. నేను ఉప్పు వేసేసి కలిపి పెట్టేసా. బాగా కలుపుకోవాలి.
టైట్గా ఉంది చూస్తున్నారు కదా, ఇలా టైట్గా ఉండకూడదండి, బాగా టైట్గా ఉంది పిండి అంతా కూడా. ఇలా కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. బాగా ఎక్కువగా టైట్గా ఉందనుకోండి ఇడ్లీలు బాగా టైట్గా ఉంటాయి. మీడియంగా చక్కగా లూజ్ లూజ్గా ఉండాలి మనకి. ఇలా లూజ్ లూజ్గా ఉందనుకోండి ఇడ్లీలు చక్కగా స్పాంజీ లాగా చక్కగా వస్తాయి, మెత్తగా వస్తాయి. కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నానండి, ఎందుకంటే బాగుంటుంది. ఇది మిల్లెట్స్తో చేసింది కాబట్టి కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను. ప్లేట్ బ్రష్తో ఇది ఈ విధంగా స్ప్రెడ్ చేసేసేయండి నెయ్యి వేసిందంతా కూడా. ఇలా వేస్తే మనకి కింద అతుక్కోకుండా బాగుంటాయండి. ఈ ఇడ్లీ గిన్నె మనం ఎన్ని తీసుకుంటామో అన్ని రేకల్లో మొత్తం కూడా ఈ పిండి అంతా కూడా వేసేసుకుందాం. మనం ఇడ్లీలు వేసే ముందు మళ్ళీ పిండి అంతా కూడా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసే ముందు ఇలా కలుపుకోవాలి. పెట్టుకోండి కూడా ఈ పిండి అంతా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎన్ని బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు అనండి. మొత్తం కూడా గుంట పునుగులు కానీ, ఊతప్పం కానీ, ఇడ్లీలు, దోశ ఇలాంటివి ఎన్నో రకాలైన చేసుకోవచ్చు. చాలా 1 వీక్కి మనకి కరెక్ట్గా అన్ని బ్రేక్ఫాస్ట్లు రోజుకు ఒక వెరైటీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు ఈ పిండితో. ఇంకా దీన్ని మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇడ్లీ ప్లేట్లన్నీ కూడా ఈ విధంగా అమర్చుకోవాలి. నేను కుక్కర్లో పెట్టేస్తానండి. కుక్కర్లో 10 మినిట్స్ వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 5 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి 15 మినిట్స్లో ఇడ్లీలు చక్కగా రెడీ అయిపోతాయండి. ఈ విధంగా చేసుకోవాలి ఇడ్లీలు. ఓకే, ఇప్పుడు నేను ఇవి తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్ మీద విజిల్ మాత్రం పెట్టకండి. ఇక్కడ 15 మినిట్స్ అయిపోయిన వెంటనే కూడా ఇడ్లీ రెడీ అయిపోయినాయండి. రెడీ అయిపోయిన ఇడ్లీలు మొత్తం కూడా ప్లేట్లు అన్నీ కూడా ఈ విధంగా సపరేట్ చేసుకుందాం. సపరేట్ చేస్తే వేడి వేడిగా ఉన్నాయి కదా ఇడ్లీలు, జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయాయి. మనం రోజు ఒకే రకమైన ఇడ్లీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా మిల్లెట్స్తో రకరకాలుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నా ఛానల్లో రాగి ఇడ్లీ కూడా చేశాను. రాగి ఇడ్లీతో దోశ కూడా మొత్తం బెటర్ ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను. ఒకసారి చూడండి కావాలంటే. గరిటె ఒకటి తీసుకోండి, వెడల్పాటి గరిటె ఒకటి తీసుకొని దీన్ని కొద్దిగా తడి చేయండి. చూస్తున్నారు, ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారండి, అంత బాగుంటాయి. ఈ విధంగా చేసుకున్న ఇడ్లీలన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మనం ఈ కొలతలతో చేసుకున్నారనుకోండి చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసి చూడండి, ఒకటి తీసి కూడా చూపిస్తున్నాను నేను. చూస్తున్నారా, లోపలంతా కూడా ఈ విధంగా రావాలి. మన పిండి అనేది మనం పర్ఫెక్ట్గా కొలతలు తీసుకుంటే ఈ విధంగా వస్తుంది. రుబ్బుకునేటప్పుడు కూడా మనం చాలా ఇదిగా రుబ్బుకోవాలండి. చూడండి, ఇదిగోండి ఇలాగా ఇలా గుల్లగుల్లగా రావాలి. లోపలంతా గుల్లగుల్లగా వచ్చినాయి అనుకోండి, ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తినేస్తారన్నమాట, అంత టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, జొన్న ఇడ్లీలు చక్కగా రెడీ అయిపోయినాయి. నేను వీటితో పాటు సాంబార్ చేశానండి. టమాటా రోట్ చట్నీ అండి. ఇది రైస్లోకి బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.